Um... Uh -huh. कुरेशी अकड़ा अब्दुल सलीम नौर तरस्ते हम जरूरतन तो नहीं कुतेल सो चीफ मी ऐसा है अवतलावाड़ी प्राणम तिया डाने की ट्रेनिंग इस सुन्दे बट कुरेशी अफसर माय थे प्राण आलू डिस्को की गुड़ा ट्रेनिंग इस तारु समझे इंडिया वाले शायद भूल गए कि मैं कौन हूँ मैंने लोग वन घंटे ఎలా ఉంటుందో మళ్ళీ పరిచయం చేస్తా

సార్ నన్ను బ్యాంక్ లో మేనేజర్ అంటారు తెలిసిన వాళ్ళు బొక్క పరమేశ్వరరావు అంటారు పిల్లలు నానా అంటారు పెళ్ళం ఏరా అంటారు అదే ఫాదర్ మదర్ ఎరా అంటారు చాలా డీటెయిల్స్ ఇంకా ఏమైనా కావాలా సారీ సార్ నా సీట్లో ఏం చేయమంటావయ్య ఏం చేయమంటావు నా ముప్పై సంవత్సరాల సర్వీసులో ముప్పై రోజులు లీవ్ పెట్టి నీ మూడు సంవత్సరాల సర్వీసులో మూడు వందల అరవై ఐదు రోజులు లీవ్ పెట్టావు అసలు నిన్ను కాదు ఎనాల్సింది నీకు స్పోర్ట్స్ జాబ్ జాబిచ్చారు చూడు వాళ్ళని వాళ్ళు నీకేమో లీవ్ ఇవ్వమంటారు నన్నేమో నీ జాబ్ కూడా చేయమంటారు ఎట్లా చావడం అంటే ఒక ఇంపార్టెంట్ ఫుట్బాల్ మ్యాచ్ ఆడటం కోసం సార్ అదే నువ్వు ఇలా చెప్పిన ప్రతిసారి ఫ్యామిలీ టీవీ ముందు కూర్చోబెడతాను అక్కడ మ్యాచ్ వచ్చింది నువ్వు ఏమయ్యా నువ్వు ఎప్పుడైనా చూసావా లేదు సార్ అది అది కాదు సార్ కోచ్ కెప్టెన్ కలిసి మీద కూర్చోబెట్టారు సార్ ప్లేయర్స్ ఎప్పుడైనా మంచివా సార్ నేను ప్లేయర్ ని సర్వర్ కాదని చెప్పాను సార్ అదిగో చూడు ఈగోనే వద్దని చెప్పింది ప్లేయర్ అన్న తర్వాత అన్ని పనులు చేయాలి ఓకే సార్ అట్లయితే నెక్స్ట్ మ్యాచ్ లో ఓటర్ ఇస్తాను సార్ అంటే నెక్స్ట్ మ్యాచ్ కూడా ఆడవా నువ్వు సర్లే ఇందులో ఉన్న వాళ్ళందరికి ఫోన్లు చేయి లోన్ కట్టని వాళ్ళ సార్ కరెక్ట్ టైం కట్టిన వాళ్ళకి అంటే వాళ్ళ అలా వదిలేసేవనుకో బ్యాంకు మర్చిపోతారు నువ్వు గేమ్ మర్చిపోయినట్టు సార్ ఇందులో వెయ్యి నెంబర్లు ఉన్నాయి కనీసం ఐదు వందల మందిని ఇవాళ సాయంత్రం లోపల అప్లో చేయబోయా సార్ వెయ్యి మందికి మిస్ కాల్ ఇవ్వడానికి సాయంత్రం అవుతుంది ఇంకా లోన నువ్వు గ్రౌండ్ లో బెంచ్ మీద కూర్చోడానికి నెల రోజులు లీవ్ పెట్టడం కాదు వచ్చిన మొదటి రోజు ఎంత మందిని అప్లో చేసామనేది ఇంపార్టెంట్ నీ కోచ్ కెప్టెన్ లాగా నేను దుర్మార్గుడు కాదయ్యా ఈ మ్యాచ్ లో నువ్వు ఒకటే ప్లేయర్ వి కుమ్మే అంతే ఇదా వెయ్యి మంది ఫైలే కదా అవును గారు ఇందులో మినిమం ఐదు వందల మందిని అప్లోడ్ చేసామని అడిగాడా మీకెలా తెలుసు మీ కుర్చీకి ఖాళీగా ఉంటేనే మా అందరికీ ఫైల్ ఇచ్చి కూర్చోబెట్టాడు అదేంటని అడిగితే టీమ్ స్పిరిట్ అన్నాడు అంటే వీళ్ళందరూ మీరు ఆల్రెడీ కాల్ చేశారనమాట చేశాం ఏమన్నారు తిట్టారు తిట్టారా కొంతమంది అయితే బూతులు కూడా తిట్టారు అయితే మీరేం చేశారు ఫోన్ ఉన్నాయి కదా దులిపేసుకున్నాం అయితే ఇప్పుడు మీకే కర్ణ అదే పని మళ్ళీ చేయాలి హలో నా పేరు రామకృష్ణ అండి ఎస్బీడీ నుంచి మాట్లాడుతున్నాను మీకు పర్సనల్ లోన్ హోమ్ లోన్ గోల్డ్ లోన్ ఏమైనా ఇప్పటి ఆడాలి అయిపోయి నెక్స్ట్ కాల్ చేయండి క్లోజ్ చేద్దాం హలో నా పేరు రామకృష్ణ అండి ఎస్బీడీ నుంచి మాట్లాడుతున్నాను చూడండి రామకృష్ణ గారు మనకి రెండే ఆప్షన్స్ ఉన్నాయండి మొదటిది దులిపేసుకోవడం రెండోది దులిపేటే ఫస్ట్ది కష్టమైనప్పుడు రెండోది చేసేయండి రెచ్చిపోండి రివర్స్ ఏమండి వాళ్ళు ఎన్న ఫోన్ లో విష్ణు శాసనామం చదువుతున్నారండి భక్తితో వినడానికి బూతులు సార్ అయ్యే కరెక్ట్ సార్ మాటకు మాట బూతు బూతు మీరు తెచ్చుకోండి మీ వెనకాలని నేను హలో నా పేరు రామకృష్ణ అండి ఎస్బీడీ నుంచి మాట్లాడుతున్నాను ఇంట్రెస్ట్ లేదని ఎవరండి చెప్పింది పర్సనల్ లోన్ కి ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ హోమ్ లోన్ కి నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ గోల్డ్ లోన్ కి ఎయిట్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏం చేస్తారు ఏం చేస్తారు ఏంటి లిమిట్స్ ఏంటి క్రాసింగ్ ది లిమిట్స్ అవసరమైతే అయితే కూడా క్రాస్ చేస్తా అదే నా డ్యూటీ ఏంటి కాకపోతే ఏంటే అంట ఏంటంట నేను మరీ ఇంత సెన్సిటివ్ ఉంటే నన్ను ఎక్కేస్తారని నా ఫ్రెండ్ పీతల్ సీన్ గారు చెప్పారు నా పక్కన ఉన్నారు తెలుసా ఏంటి ఫినిష్ ఏంటి ఫినిష్ చేస్తావు ఏంటంట రామకృష్ణ గారు ఏ సీన్ గారు ఎలా ఇచ్చాను అంత బాగానే ఉందండి గొడవ మధ్యలో ఇంటి పేరుతో సహా నా పేరు ఎందుకు చెప్పారండి టీమ్ స్పిరిట్ సార్ ఇంకా నయం వర్షిస్ట్ గోత్రం అని చెప్పలేదు ఈసారి చెప్తాను సీన్ గారు సార్ మీ మేనేజర్ క్యాబిన్ ఇక్కడ అక్కడ థ్యాంక్ యూ కత్తిలో ఉంది కదా రాం గారు కత్తులు ప్లేళ్ళు మనకెందుకు లేసేను గారు కోసుకుపోతాయి ఏ మహర్త రామకృష్ణ గారు మనోడు కండూరికి కోడ్ రాంగ్ సైడ్ రబ్ చేసి ఉంటాడు మనోడికి ట్రప్పింగ్ ప్రోగ్రామ్ పెట్టేసింది ఇడిగో మేడం మీరు అడిగిన రామకృష్ణ ఇతనే హలో ఫోన్ లో నన్ను ఏమే ఏంటే అన్నది నువ్వేనా అవును ఆయనే అయితే ఇప్పుడు ఏంటి థ్యాంక్ యూ ఫర్ యూర్ సపోర్ట్ సీన్ గారు టీమ్ స్పిరిట్ అండి ఏంట్రా స్పిరిట్ లిక్కరు మిస్టర్ మేనేజర్ మేడం ఇవాళ సాటర్డే క్లోజింగ్ టైం కాబట్టి వదిలేస్తున్నా మండే మార్నింగ్ టెన్ థర్టీ కల్లా నా మొత్తం అకౌంట్స్ క్లోజ్ చేసి యాక్సెస్ బ్యాంక్ కి మార్చేయండి అయ్యో ఆవేశం ఏ డెసిషన్ తీసుకోవద్దు మేడం నైట్ కూర్చొని పెగ్గేస్తూ కూల్ గా ఏసీ వేసుకొని కూల్ గా ఆలోచించి డెసిషన్ తీసుకోండి మేడం అంటే ఏంటి లోన్ ఎప్పుడు తీసుకోలో వీడు చెప్తాడు డెసిషన్ ఎప్పుడు తీసుకోలో నువ్వు చెప్తావా నాకు అయ్యో నా ఉద్దేశం అది కాదు మేడం ఏంటి సార్ రావణ బతుమల్తారో మన బ్యాంక్ లో ఉన్న సతకోటి ఎంటికల్లో ఒక ఇంటికి ఇవిడి అమ్మ నువ్వు లాంగ్ చేయొచ్చమ్మా నన్ను వెంట్రు కంటావా అంటాము అయితే ఏంటంట రామకృష్ణ గారు టీమ్ స్పిరిట్ అండి ఆ షేక్ అండి ఏంట్రా ఆ నవ్వులేంటి మేనేజర్ మేడం మండే టెన్ థర్టీకి యాక్సిస్ బ్యాంక్ నుంచి అకౌంట్స్ హ్యాండ్ ఓవర్ చేసినట్టు కాల్ రాకపోతే నేను కన్సూమర్ కోర్ట్ ఉంటాను నువ్వు ఉన్నట్టు ఈ రోడ్డు మీద ఉంటాను గుడ్ బై బ్యాంకులో శత కోటి వెంట్రుకలు ఉంటాయి ఈ బ్యాంక్ ఆవిడ ఒకటే వెంట్రుక అసలు ఆ వెంట్రుక చిచి ఆవిడ అకౌంట్స్ కోసం అయ్యా ఈ బ్రాంచ్ ఓపెన్ చేసింది ఆవిడ ఆవిడేమన్నా పెద్ద పుడింగా పుడింగే ఐశ్వర్య మ్యామ్ ఐశ్వర్య రాయ్ కాదు కదా ఆవిడ కంటే ఎక్కువ బ్లూ కార్ట్ ఇండియాకే మేనేజ్మెంట్ హెడ్ మీకు ఒక విషయం తెలుసా మేడం దలుచుకుంటే ఆవిడే ఒక బ్యాంక్ పెట్టేయగలదు అయితే రే బ్యాంక్ అట్టమన్నా చూసుకు ఈ నోటు తోలే వద్దండి ఇదంతా నాకు తెలియదు ఆవిడ ఒక్క రోజు టైం ఇచ్చింది నాకు అదే ఒక్క రోజు మీ దగ్గరికి ఇస్తాను ఆవిడ అకౌంట్స్ అన్ని ఈ బ్యాంక్ లో ఉండేలా చూడాలి లేకపోతే మీ దగ్గర ఈ లో లేకుండా నేను చూస్తా సరే సార్ సార్ సరే సార్ సార్ ఎవరి రాయ్ సార్ ఓకే హలో ఆ కాజా ఇప్పుడు కుదరదంటే ఎలా ఆల్రెడీ గెస్టులు కూడా వచ్చేసారు మనల్ని అంటే లేకపోతే కనీసం నువ్వనరా ఈ రోజు అనుకున్నది అనుకున్నట్టుగా జరిగిపోవాలి అటస్టర్న్ మనం ఎస్కేప్ అవడం బెటర్ హలో మీరు ఐశ్వర్య మ్యామ్ మీరు ఎవరు ఆ సల్మాన్ అండ్ సారుఖ్ కండిర్ నుండి సీనియర్ బాబీ

కనుక ఏం చేస్తున్నావే ఏమే మీకు మీకు ఏం గొడవలు ఉన్నాయో తెలియదు నాకు బట్ ఇప్పుడు మనం ఏం చెప్పినా వింటర్ ఇల్లు అసలే కాజాబాయ్ కూడా హ్యాండ్ ఇచ్చాడు కదా సో వీకెండ్ కూడా వేస్ట్ అయిపోతుంది వాగవే నువ్వు ఒప్పుకోవే మనం వాడేద్దాం నో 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 దానికి వీళ్ళు వద్దంటే వద్దు నువ్వు వాడకు నాకు వదిలే నీకు వాళ్ళ సంగతి తెలియదు కదా వాళ్ళ సిచ్యువేషన్ తెలుసు కదా ఒక్క నిమిషం టైం ఇవ్వు మొత్తం సెట్ ఆ నిజంగా బ్లూ కాట్ మీద ఈ పాప ఎంత సంపాదించింది అంటారా ఏమోనండి పేర్లు చూస్తున్నా డౌట్ గా ఉంది ఏదైతేనే పిల్లలు బాగా ఎంజాయ్ చేస్తున్నా ఇలాంటి సెటప్ మనకే ఒకటి ఉండాలి మన అకౌంట్స్ ఓకే అయిపోతే నలుగురు ఐదు ఎంకరేజ్ చేద్దాం ఉండమ్మా పర్ఫార్మెన్స్ వేస్ట్ ఇంతకీ మేడం గారు ఏమన్నారండి తను మీ మీద చాలా కోపంగా ఉంది మీరే ఎలాగైనా ఒప్పించాలండి లేకపోతే మా జాబ్స్ పోతాయి నాకేంటి శ్రీను గారు మీరు మా దగ్గర నుంచి ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి హలో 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 అలా మెయిన్ రోడ్ మీదకి వెళ్ళండి అక్కడ లెఫ్ట్ తీసుకోండి టూ హండ్రెడ్ మీటర్స్ దాటాక రైట్ తీసుకోండి అక్కడ లెఫ్ట్ లో ఫోర్త్ షాప్ అది అగ్రవైన్స్ షాప్ ఏంటి నేను చెప్పేది అదే షాప్ అక్కడికి వెళ్ళి ఎనిమిది బీర్లు తీసురండి చూడగానే అనుకున్నాను మీరు నేను బీర్లు మానేత్త కానీ సన్నబడ తాగడానికి కాదు తలంటుకోవడానికి బీర్ తలంటుకుంటే జుట్టు పట్టులో అవుతుంది దానికి బీర్ షాంపూలు ఉన్నాయి కదా బీర్ ఎందుకో తల్లి పాలకి డబ్బా పాలకి తేడా లేదా దానికి దీనికి పోల్కేంట్రాం కృష్ణ గారి నాకు అర్థం కావట్లేదు కావట్లేస్ కావాలా హెల్ప్ కావాలా జాబ్ కావాలి రండి సీన్ గారు ఇంకా ఎక్కడ ఉంటే స్నానానికి కూడా బీర్లు అమ్మా బాబు రెండు స్ట్రాంగ్ బీర్లమ్మ అమ్మ మీలా ఉంటాయి ఓకేనా చిల్డా హాటా మూలింగ్ పోలేదు కదా మేడం గారు కులేరా తెలియకపోతే మాత్రం మిస్టోషన్ మాట్లాడతారా అసలు మీ లాంటివాళ్ళు ఏం చేసినా తప్పలేదు గెటప్ప మీరేం చెప్పిన జాబ్ రేపు ప్లాన్ ఓ క్లాక్ న్యూటన్ కేక్ వచ్చిన అక్కడ అంతా సెట్ చేసేస్తా ఓకే మేడం వెళ్ళు పర్లేదు ఉంచుకోండి సెట్ చేసేరు సారీ అండి నా ఆ నేను ఉంచుకో మంది బిల్లుని మన డబుల్ అడుగుతారు మీకు డబుల్ కావాలా హెల్ప్ కావాలా జాబ్ కావాలి మీకు బిల్ కావాలా